Dr BR Ambedkar Konaseema జిల్లా పామర్రు పోలీసు వారి హెచ్చరిక. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గ్రామాలలో జాతరలు ఉన్నవాళ్లు తప్పనిసరిగా పోలీసు వారి ముందస్తు అనుమతి తీసుకోవలెను. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సదరు జాతర నందు జరుగు కార్యక్రమాలలో రికార్డింగ్ డాన్సులు, అశ్లీల నృత్యాలు, హిజ్రా డాన్సులు, పేకాట, గుండాట, కోడిపందాలు వంటి జూద క్రీడలు, అసాంఘిక కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ఎడల సదరు జాతర కమిటీ సభ్యులు మరియు ఆర్గనైజర్స్ పోలీసు వారు తీసుకును చట్టపరమైన చర్యలకు బాధ్యులుగుదురని తెలియజేయడమైనది. అలాగే గ్రామాలలో జాతరల సందర్భంగా కమిటీ మెంబర్లు తప్పనిసరిగా నోటరీ చేయించుకోవలెను. సదరు జాతర కార్యక్రమాలలో సౌండ్ బాక్సులను ఏర్పాటు చేసిన ఎడల తప్పనిసరిగా పోలీసు వారి ముందస్తు అనుమతి తీసుకోవలెను. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మండలంలో జూద క్రీడలలో పాల్గొనేవారని 66 మందిని గుర్తించి అందులో ఇప్పటివరకు 30 మందిపై బైండోవర్లు చేయడం జరిగినది. ఇటువంటి జూద క్రీడలలో పాల్గొని యువత వారి భవిష్యత్తును నాశనం చేసుకోరాదని హెచ్చరించడం జరిగినది. అలాగే మండలంలో కొన్ని గ్రామాలలో పెద్దల సహకారంతో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరుగుచున్నది. ఇంకనూ కొన్ని గ్రామాలలో సీసీ కెమెరా ఏర్పాటు చేయవలసియున్నది. ఈ విధంగా మండలం మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వలన గ్రామాలలో జరిగే దొంగతనాలను అరికట్టగలమని తెలియజేయడమైనది. Sub Inspector of Police, Pamarru Police Station, K Gangavaram మండలం.